యువతకు ఉపాధి కల్పనే ధ్యేయ, యువతకు ఉపాధి కల్పించడమే ప్రభుత్వ ధ్యేయమని టీడీపీ పలాస నియోజకవర్గ సమన్వయకర్త వెంకన్న చౌదరి అన్నారు. గురువారం స్థానిక సూర్యతేజ కళాశాలలో మెగా జాబ్ మేళా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్ర నైపుణ్య అభివృద్ధి సంస్థ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న జాబ్ మేళాను వినియోగించుకోవాలని కోరారు. కళాశాల ప్రిన్సిపల్ కరెస్పాండెంట్ దానేటి పద్మజ కామేశ్వరరావు మాట్లాడుతూ ఈ జాబ్ మేళాకి 763 మంది అభ్యర్థులు హాజరు కాగా వారిలో 263 మంది వివిధ కంపెనీలకు ఎంపిక అయ్యారని అన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా నైపుణ్య అభివృద్ధి సంస్థ అధికారి ఉరిటి సాయి కుమార్, టీడీపీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
దీక్ష ప్రతి చేతికి పని, ప్రతి చేనుకి నీరు, ప్రతి చేతికి పని అనేది పలాస శాసనసభ్యురాలు గారి దీక్ష. అందులో భాగంగా సూర్యతేజ కళాశాల యాజమాన్యం వారు ఈరోజు ఈ జాబ్ మేళా నిర్వహించడం చాలా ఆనందంగా ఉంది. మీ అందరికి కూడాను, అంటే నేను ఎక్కువసేపు మాట్లాడే ఉద్దేశం లేదు. గత జాబ్ మేళాలు చూసుకుంటే 15,000 ఇస్తున్నారు, 12,000 ఇస్తున్నారు, ఎక్కువ మంది జాయిన్ కాలేదు అనేటువంటి అభిప్రాయం ఒకటి చెప్తా ఉన్నారు. డిఆర్డిఏ వాళ్ళు గతంలో జాబ్ మేళా నిర్వహించినప్పుడు ఇలాంటి ఫీడ్బ్యాక్ ఉంది. మీ అందరికీ సూచన ఏంటంటే, మీరు అవకాశం ఉంటే, మీకు ఎక్స్పీరియన్స్ రావాలి అని అనుకుంటే, ఇంట్లో అవసరాలు తీరాలి అని అనుకుంటే, ఇబ్బందులు లేకపోతే ఉద్యోగానికి ముందు ఏ ఉద్యోగం అయినా కానీ మీకు ఇబ్బంది లేని ఉద్యోగాల్లోకి ముందు మీరు వెళ్ళి జాయిన్ అయితే ఒక్కసారి మీకు ఎక్స్పీరియన్స్ వచ్చి నలుగురితోటి సమాజంలో మాట్లాడగలిగే చొరవ, తెలివితేటలు ఉన్నాయంటే పై స్థానాలకి ఎదుగుతారు. అది మీరు దృష్టిలో పెట్టుకోండి. నేను 500 మందికి ప్రతి నెల జీతాలు ఇస్తున్నటువంటి సంస్థలు నడుపుతున్నాను. ప్రతి ఒక్కరికి ఎలాగ మిమ్మల్ని అందరినీ ముందుకు వెళ్ళాలి. నాతో పాటు గత 28 సంవత్సరాలుగా పనిచేస్తున్న వాళ్ళు ఉన్నారు. క్రమశిక్షణ లేక 3 నెలల్లోనే ఆగిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. అంటే దాన్ని బట్టి మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, మీరు క్రమశిక్షణతోటి కాస్త ముందు ఎక్కడో చోట దన్ను దొరికింది కదా అని ముందుకు వెళ్తే మీరు ఉద్యోగాల్లో ముందుకు వెళ్ళగలుగుతారు. ప్రతిదీ ప్రభుత్వ ఉద్యోగమే రావాలి అని అనుకుంటే అది అయ్యే పని కాదు. కాకపోతే మీరు ఇది ఉద్యోగం చేస్తూ ఇంట్లో వాళ్ళకి అండగా ఉంటూ, అదేవిధంగా మీ పెళ్ళిళ్ళు చేయడానికి కూడాను, పెళ్ళిళ్ళు అవడానికి కూడాను ఇది ఒక మంచి అవకాశంగా ఉంటుంది. అందువల్ల మీ అందరు కూడాను ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. అలాగే ఇక్కడికి వచ్చినటువంటి ఈ ఆంధ్రప్రదేశ్ స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ వాళ్ళు కూడాను, మీరు సాయంకాలానికి అసలు ఎంతమందికి ఇవ్వగలిగారు, ఎంతమంది హాజరయ్యారు, ఎంతమందికి ఇవ్వగలిగారు అని అంటే దీన్ని ఇంకా బెటర్గా మనం చేయడానికి మనం ప్లాన్ చేద్దాం. గంటలు గంటలు మాట్లాడటానికి రాజకీయ సమావేశం కాదు. మీ అందరికీ మంచి భవిష్యత్తు ఉండాలి. ఈ కార్యక్రమం అయిపోయిన తర్వాత కూడా మీకు ఏమైనా ఇబ్బందులు ఉంటే పలాస శాసనసభ్యుల కార్యాలయంలో మీ తాలూకా ఏదైనా ఇబ్బందులు ఉంటే కూడా తెలియజేస్తే మా వంతు సహకారము అందిస్తాము. ఈ కార్యక్రమంలో మమ్మల్ని కూడా భాగస్వామ్యం చేసినందుకు కళాశాల యాజమాన్యంకి అలాగే ఏపీ స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్కి కూడాను ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మీరందరూ కూడాను చక్కగా ఈ కార్యక్రమంలో పాల్గొని కనీసం మీలో ఒక 100 మంది అయినా ఈరోజు ఆఫర్ లెటర్స్ తీసుకుంటారని నేను కోరుకుంటున్నాను. అందరికీ నమస్కారం. ఇక్కడికి జాబ్ మేళాకి హాజరైనటువంటి యువతి యువకులందరికీ కూడాను నమస్కారం. Good morning to youth. Good morning చెప్పండి అమ్మా. రైట్.
చేయడానికి గల ముఖ్య కారణం ఏమిటంటే ప్రతి ఒక్క యువతకి కూడా ఉపాధి అవకాశాలు కల్పించాలని ఒక మంచి ఉద్దేశంతో ఇలాంటి కార్యక్రమాలు ప్రతి మండలాల్లో, ప్రతి నియోజకవర్గంలో కూడా ఏంటంటే ఏర్పాటు చేయటం అనేది జరుగుతుంది. అలాగే సూర్యతేజకి 2019లో శివాజీ పెద్దనాన్న గారి చేతుల మీదుగా స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ అనేది, స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ అనేది ఆ రోజు ఇవ్వటం అనేది జరిగింది. అదేవిధంగా ఆయన చేతుల మీదుగానే స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ అనేది ఇనాగ్రేషన్ చేయటం అనేది కూడా జరిగింది. అదేవిధంగా ఆ కార్యక్రమానికి దాదాపు 5600 మంది అభ్యర్థులు ఆ రోజు సూర్యతేజ కాలేజ్లో జాబ్ మేళాకి హాజరవటం జరిగింది. అందులో నుంచి 864 మందికి ఉపాధి అవకాశాలు కొన్ని ఈ కళాశాలలో కల్పించడం అనేది జరిగింది. కాబట్టి అదేవిధంగా ఈరోజు ఏంటంటే ఈ జాబ్ మేళా ఏదైతే గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ కండక్ట్ చేస్తుందో దీనికి సూర్యతేజ వేదిక కావటం అనేది మా అదృష్టంగా మేము భావిస్తున్నాము. అలాగే ఈ కార్యక్రమానికి మేడం గారు వస్తారని అనుకున్నాను, కానీ మేడం గారికి అమరావతిలో ప్రోగ్రామ్ అనేది 1 ఇయర్ ఈ రోజుకి ఏంటంటే గవర్నమెంట్ ఏర్పాటు చేసి అయింది కాబట్టి మేడం గారు రాలేకపోయినా సార్ గారు వచ్చారు కాబట్టి మరీ మరీ చాలా చాలా సంతోషిస్తున్నాము. అలాగే ముఖ్యంగా ప్రతి ఒక్క అభ్యర్థి కూడా తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే స్కిల్ అనేది డెవలప్ చేయడానికి, మనలో ఉండే నైపుణ్యాన్ని బయటికి తీయటానికి గవర్నమెంట్ ఈరోజు ఏంటంటే మన దగ్గరికే వచ్చి ఏంటంటే మనలో ఉండే నైపుణ్య శక్తితో ఉండే స్టూడెంట్స్ని తీసుకెళ్ళి ఉపాధి అవకాశాలు కల్పిస్తున్నాయి. కాబట్టి ప్రతి ఒక్క అభ్యర్థి కూడా ఏంటంటే వాళ్ళలో ఉండే నైపుణ్య శక్తిని ఏంటంటే తెలుసుకొని, అలాగే ఏంటంటే పెద్దవాళ్ళకి అందరికీ నమస్కారాలు, చిన్నవాళ్ళకి శుభాశీస్సులు. అలాగే ఈ కార్యక్రమానికి జాబ్ ఆపర్చునిటీ కోసం వచ్చిన ప్రతి ఒక్క అభ్యర్థికి కూడా చిన్నవాళ్ళందరికీ శుభాశీస్సులు తెలియజేస్తున్నాను.
ముఖ్యంగా ఈరోజు ఈ మెగా జాబ్ మేళా మీడియా వాళ్ళందరికీ కూడా.